నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల పరిధిలోని వెలిసిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో చేసిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ వారి మిత్ర బృందం.
సమస్తదురితోపహరణం శ్రీ అభయ ఆంజనేయ స్వామి పాదోదకం శుభం శుభం. సమస్త సన్మంగళాని భవంతోర్భవంతో సన్మంగళాని భవంతు పరమేశ్వర. ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతైశ్వర్యం భవతి శతాయుః పురుషః శతే పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థం అనుకూలం ప్రయత్న ప్రయత్య
నాశయ నాశయ
పదో వర్ధయ వర్ధయ సాధేన ఫలసిద్ధిరస్తు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తదురితోపహరణం శ్రీ అభయ ఆంజనేయ స్వామి పాదోదకం శుభం శుభం. సమస్త సన్మంగళాని భవంతోర్భవంతో సన్మంగళాని భవంతు పరమేశ్వర. ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతైశ్వర్యం భవతి శతాయుః పురుషః శతే. అత్ర పుష్పాణి సమర్పయామి. దైవరక్షాం ధారయామి. మమ రక్షాం ధారయమానస్తరక్ష నమస్కరోమి. జై రమారమణ లక్ష్మీరమణ.
ఆంజనేయ వరద నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర నమస్కారాలు. యజమానస్య నామధేయస్య
క్లాప్స్.
సహ కుటుంబానాం యజమానస్య మమ అనుకోండి, సహ కుటుంబ వర్గానాం అందరూ కూడా మమ అనుకోండి అప్ప. సహ కుటుంబ వర్గానాం సహ కుటుంబస్య క్షేమస్థైర్యవిదయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ ఫలసిద్ధ్యర్థం తశ్చంతాన శుభఫలవాభివృద్ధ్యర్థం శ్రీ అభయ ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహేణ ప్రసాదేన పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థం భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని సమస్త గ్రహదోషాది రాక్షస బాధాది గ్రహబాధాది శత్రుబాధాది గ్రహదోషాది నివారణాబల సిద్ధి ద్వారా అభయ ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాదేన పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థం రాజాజ్ఞే రాజద్వారే దిగ్విజయ ప్రాప్త్యర్థం ఉన్నత స్థాన ప్రాప్త్యర్థం సకల కార్యతా నిర్విఘ్నతాంగ ఫలసిద్ధ్యర్థం సకల కార్యతా దిగ్విజయ ప్రాప్త్యర్థం సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సమేతాయ శ్రీ రామచంద్ర స్వామి ప్రసాదేన అనుగ్రహేణ ప్రసాదేన పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థే సంకల్పిత ప్రకారేణ మండల పూజాకాలః అభయ ఆంజనేయ స్వామి దేవత ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాంచ కర్మ కరిష్యే. నిర్విఘ్నతా సిద్ధ్యర్థం గణపతి ప్రార్థనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం
కవీనాముపవస్త్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం. మహాగణపతి దేవతా ప్రార్థనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ప్రసన్న వీరాంజనేయ అభయాంజనేయ స్వామి దేవత ప్రార్థనే వినియోగః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర మహాద్యుతే నమః. చిరంజీవనే నమః. రామభక్తాయ నమః. దైత్యకాల విఘాతినే నమః. దాంతాయ నమః. శాంతాయ నమః. ప్రసన్నాత్మనే నమః.
లోలాయ నమః, దశబాహువే నమః, లోకపూజితాయ నమః, జాంబవతీ వర్ధనాయ నమః, సీతా సమేత రామపాద సేవాదురంధరాయ నమః. అష్టోత్తరనామావళి పత్రపుష్ప పూజాం సమర్పయామి. ధూపం ఓం దశాంగం
<laughs>
ఫలసిద్ధిరస్తు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తదురితోపహరణం శ్రీ అభయ ఆంజనేయ స్వామి పాదోదకం శుభం శుభం. సమస్త సన్మంగళాని భవంతోర్భవంతో సన్మంగళాని భవంతు పరమేశ్వర. ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతైశ్వర్యం భవతి శతాయుః పురుషః శతే.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఓం గణానాం గణపతిం నమామహే కవిం కవీనామస్తమస్తవం.
జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిశ్చేత సాదనగ్ర స్వాహా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ.
నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా స్వాహా.
నిర్వాణస్య.